దేవదాస్, ఏమిటి నువ్వు చేస్తున్న పని? నీ దగ్గరున్న చింతకాయలు నీవా?
అవును, నావే.
నీవంటున్నావు కదా, నీ చేతికెలా వచ్చాయి?
ఈ చెట్టు కింద ఏరుకున్నాను.
అయితే ఈ చెట్టు నీదా?
ఆ, కాదు.
మరి ఈ చెట్టు నీది కానప్పుడు కాయలు నీవెలా అవుతాయి? నీవి కాని వాటి కోసం ఆశపడి వాటిని సొంతం చేసుకోవాలనుకోవటం తప్పు దేవదాస్. ఏంటి మాట్లాడవు? నేను చెప్పింది అవునా కాదా?
అవును.
నేను చెప్పేది శ్రద్ధగా విను. మనది కాని దానికోసం ఆశించకూడదు. అవసరమైతే మనది అనుకున్నది ఇతరులకు పంచిపెట్టాలి. అదే స్వచ్ఛమైన సేవాగుణం. ఆ సేవాగుణమే దైవమార్గాన్ని చూపుతుంది.